మీ పేరు ముందుగా శ్రీ మీడియా వారికి నమస్కారాలు నా పేరు ముదిగొండ ప్రకాష్ నేను తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి అధ్యక్షుని మంగళగిరి ప్రాంతంలో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు మా పుట్టుకతో ఇక్కడ నుంచి పుట్టుకతోటి నుంచి ఇరవై వేల పత్రాలు ఇస్తాను అని టీడీపీ అధికారంలోకి వస్తే లోకేష్ అంటున్నాను మరి లోకేష్ గారు నమ్మే ఉన్నాయంటారా ఎలా నమ్ముతారండి గతంలో ఆయన ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తా వెళ్తా మా ఏరియా ప్రా మా ప్రాంతంలో ఎక్కువ రైల్వేళ్ళు ఉన్నాయి సుమారు ఆరు వందల రైల్వేళ్ళు ఉన్నాయి ఆ ఆరు వందల రైల్వేళ్ళు వాళ్ళందరూ కూడా పాదయాత్రలో ఆయన అడిగారు ఏమని ఏమండి మాకు ఉన్నాటికే పట్టాలు ఇవ్వండి అని అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా ఇదే రైల్వేళ్ళకి పట్టాలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు పాదయాత్ర చేసుకుంటూ నమ్ము వెళ్ళి జనాలందరూ చెప్పి వెళ్ళిపోయాడు తర్వాత ఆయన గెలిచారు గెలిచిన తర్వాత అసలు ఆ ప్రాంతం కానీ దాని గురించి కూడా పట్టించుకోవాలి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రైల్వే వాళ్ళు వచ్చేసి జేసీబీలు తీసుకొని భయప్రాంతులు చేసి ఇమీడియట్గా ఖాళీ చేయాలంటే ఆ రోజు ఎమ్మెల్యే గారు అల్ల రామకృష్ణారెడ్డి గారు అదేవిధంగా మన స్థానిక పట్టణ అధ్యక్షులు శ్రీ బుర్రముఖి వేణుగోపాల్ సాయి రెడ్డి గారు సొంత నిధులతో ఖర్చు పెట్టుకొని దగ్గర దగ్గర సుమారు ఒక ఐదు ఆరు వందల ఏళ్లకి ఆయన హైకోర్టు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టు ఉమ్మడి ఉమ్మడిగా ఉంది హైదరాబాద్ వెళ్ళి మేము హైకోర్టులో వేసి హైకోర్టు నుంచి మళ్ళీ అక్కడ స్టే తీసుకొచ్చి మళ్ళీ అక్కడ నుండి మేము జిల్లా కోర్టు గుంటూరు జిల్లా కోర్టుకు వచ్చి అలా దగ్గర దగ్గర మా ఐదేళ్ళు కూడా అలా మేము కోర్టులో వేసి అడ్డుపడి చేసాం మేము మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం ఈ ఐదేళ్లలో కనీసం అటువైపు తొంగి చూడపోక ఆ ఇల్లు కూడా ఒక ఇల్లు కూడా మనకు దానికి చేయలేదండి నమ్మే అవకాశం లేవా లేదు అసలు లేనే లేదు జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద పర్సెంట్ ఇవాళ నీ ఇంట్లో మంచి జరిగిందంటేనే ఓటే అనే మగాడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే మిగతా పార్టీ వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు మేము వస్తే మేము ఇచ్చేస్తాం వచ్చేస్తాను పోయి గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయారు మరి మేము మరి జగన్ నిజంగా మొగాడు కాబట్టి ఒకటే సింహం సింగిల్గా వచ్చిందంటున్నారు చూసారా ఇవాళ ఎంతమందిని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటానికి ఎంతమంది బీజేపీ ఏంటి జనసేన ఏంటి టీడీపీ వీళ్ళందరూ కూడా మూకుముడిగా అతను మంత్రవాణి చేసి వస్తున్నారంటే అతనికి దేవుడి దయ ప్రజల అండదండ ఫుల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు సుమారు ఇప్పుడు గతంలో నూట యాభై ఒక సీట్ వచ్చినాయి అండి దాన్ని రీచ్ అవడాకే ప్రయత్నం చేస్తారు తప్ప దాని మించి తగ్గేది అయితే ఏముండదు పైన వస్తుంది ఖచ్చితంగా వస్తుంది ఆ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం అవుతారు ఖచ్చితంగా మా టార్గెట్ అయితే ఒకటేనండి ఇక్కడ లొకేషన్ ఓడియటం అక్కడ చంద్రబాబు నాయుడు ఓడియటం ఈ రెండు పవన్ కళ్యాణ్ అసలు ఎక్కలు లేడు అసలు పిఠాపురంలో చూసారుగా మొత్తం తగలబెట్టేస్తున్నారు మొత్తం ఆడోళ్ళు ఆడోళ్లే ఊరుకోవట్లేదు ఇటు వస్తే మాత్రం ఊరుకో అని చెప్పేసి ఇక పవన్ కళ్యాణ్ ఎక్కడో అసలు ఎవరు వేసుకోరు నిన్న మీటింగ్ నిన్న మీటింగ్ జరిగింది నిన్న మోడీ మీటింగ్ జరిగింది మోడీ గారు ఎంత అసంతృప్తితో ఉన్నారు కనీసం ఇన్ని సభల్లో మోడీ గారు మాట్లాడటం చూశారు కదా ఎక్కడైనా ఆయన అంత నిరుత్సాహంగా కనపడటం ఎక్కడ చూశారు మీరు మీకు మీడియా ద్వారా అడుగుతున్నాను నేను ఎక్కడైనా మోడీ గారు ఏ మీటింగ్లోనే సరే ఆయన ఎంత హుషారుగా ఎంత స్వీచ్కి చక్కగా ఇచ్చేవాళ్ళు అలాంటిది నిన్నున్న పరిస్థితుల్లో చాలా దారుణంగా ఆయన ఎందుకు అని అన్నట్టుగా అనిపించి ఎలక్షన్ ఆ ఎలక్షను వచ్చిన తర్వాత అది ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మీటింగ్ ఆయన ఏపీలో పెట్టారు అది అట్ట ఫ్లాప్ అయిపోయింది అది కేవలం చంద్రబాబు ఇరవై లక్షలే ఇంకేమన్నా కుర్చీలన్నీ ఖాళీయే ఇరవై లక్షలు వచ్చారు కుర్చీలన్నీ ఖాళీయే మొన్న సిద్ధం సభ చూశారుగా వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను లక్షలు అని అనుకున్నారు కానీ అక్కడ దగ్గర పదిహేను పద్దెనిమిది లక్షల దాకా వచ్చి మేము స్వయంగా అక్కడికి వెళ్ళాము లోపల ఎంతమంది ఉన్నారో దానికి మించి బయట ఉన్నారు మేము సుమారు ఒక ఏడెనిమిది కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆగిపోయిందంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి మేము స్వయంగా చూసాం కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మేము ముందే చూపుతున్నాం కదా దేవుడు ఆశీస్సులు ప్రజా ఆశీస్సులు ఉంటే ఉన్నంత వరకు ఏ నాయకుడైనా సరే ఖచ్చితంగా అగ్రస్థానంలో కూర్చుంటారని కూడా నేను మీడియా ముఖంగా చెబుతున్నాను థ్యాంక్ యూ అన్న మీ పేరు దుర్గారెడ్డి ఎక్కడ ఉంటారు ఇక్కడ భవానీపురం విజయవాడ పంచమే పరిపాలన చాలా బాగుంది అన్న పేదలకు ప్రతి పథకాలు అందితున్నాయి స్కూల్ బాగున్నాయి వైద్యం బాగుంది అంతా బాగా జరుగుతుంది జాయిన్ అన్న మళ్ళీ గెలుస్తాడు సీఎం అవుతాడు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు వచ్చిందన్న అమ్మకి పింఛన వస్తుంది నాన్నగారు చనిపోయినప్పుడు మొత్తం అమౌంట్ వచ్చినాయి మొత్తం బాగానే జరుగుతుంది ఎంత లబ్ధి అంటే ప్రతి పథకం అంది అది అందలేదు ఒక లక్ష లక్ష పైనే పొందింది అంట పవన్ కళ్యాణ్ గారు పని మీ అభిప్రాయం ఆయన ఏమి ఉందన్న అసలు గెలుస్తాడు గెలవడం నమ్మకం లేదు అసలు ఎవరన్నా అరుస్తాడు వస్తాడు ఏదో మాట్లాడతాడు వెళ్ళిపోతాడు ఏమి ఉండదు అసలు ఆయన క్యాండిడేట్ కాదు పిఠాపురంలో కూడా ఓడిపోతాడు మళ్ళీ ఏమి కాబోయే డిప్యూటీ సీఎం నేనే అంటుంది కదా ఎందుకు అన్న ఇచ్చిన ఇరవై ఒకటికి డిప్యూటీ సీఎం ఎందుకు అవుతాడు అసలు చంద్రబాబు గెలవడు పవన్ కళ్యాణ్ గెలవడు ఏం లేదు ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కన్ఫర్మ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై నూట డెబ్బై అంటే చంద్రబాబు ఊడిపోతున్నారు నారా లోకేష్ ఓడిపోతున్నారు నారా లోకేష్ ఎప్పుడో ఓడిపోయాడు అన్న మంగళగిరి కాదు మందలగిరిలో మనకి మంగళగిరి ఆయనకి మందలగిరి అంతే అన్న ఆయనే చెప్పాడు కానీ అంత ప్రెస్ మీట్ లో మందలగిరి మందలగిరి అని అంటే సోదరి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏముండీనా ఉండే అవకాశాలు ఉన్నాయి కదా ఎంత మంది వ్యతిరేకంగా పెరిగినా మంచి చేసేవాడికి అందరూ వ్యతిరేకంగా ఉంటున్నారు పేదలకి తెలుసు తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు మంచి జరిగింది ఓటేస్తారు గెలిపించుకుంటారు ఏది డబ్బున్నోడు ఎవడైనా ఎన్నో మాటలు మాట్లాడతాడు మా లాంటి పేదలకి తెలుసు మూడు ఎఫెక్ట్ అసలు ఏమి ఉండదు అన్న ఏది బీజేపీ వచ్చిన జనసేన టీడీపీ అసలు మా జగనన్న మీద ఏ కూడా వాళ్ళం అంతే మేము మేమందరం ఉన్నాం పేదలు ఉన్నారు జగన్ అన్నకి సపోర్ట్గా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కన్ఫామ్ గెలుస్తాడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ అన్న వందకి వంద శాతం గెలుస్తాడు ఇది కూడా కన్ఫామ్ జగనన్న సీఎం జగనన్న సీఎం ఎలా అవుతాడో ఇది కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆశీఫ్ అన్న వందకి వంద శాతం గెలుస్తాడు ఇది కూడా కన్ఫర్మ్ లైట్ థ్యాంక్ యూ అన్న మీ పేరు వెంకటేశ్వర రెడ్డి నడికట్ వెంకటేశ్వర రెడ్డి నలభై ఓ డీజే నలభై డిజే రామశ్రమంగా ఎందుకు జగన్మహణితి మేమే గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు సహవాబ్ నాయ్ గారు మేమే గెలుస్తాం వాళ్ళు చెప్తున్నారు మరి ఎవరు గెలుస్తారు వస్తవాళ్ళు నేను ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు వన్ పంచాంటి పంచాంటివి గెలుస్తాము నేను చేయించిన అభివృద్ధి పనులు మేము రెండు వేల పంతొమ్మిదిలోనే వన్ నాట్ వన్ ఫిఫ్టీ వన్ గెలిచాము చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు ఈరోజు అమ్మఒడి అయితేమి ఆసరా అయితేమి రైతు భరోసా అయితేమి నేను ఒక రైతుని నాకు నెలకు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు పడుతున్నాయి అవి మమ్మల్ని గెలిపిస్తాయని నేను చెప్తున్నాను మొత్తానికి మళ్ళీ వన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మేము టార్గెట్ పెట్టుకున్నాము మరి ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాము మరి వాళ్ళు మూడు పార్టీలు కలిసి కూడా మరి పొత్తులు పెట్టుకొని ముగ్గురు వస్తున్నారు మరి బీజేపీ మనకి వ్యతిరేకమైన పార్టీతో కలుపుకొని ఈరోజు ఆంధ్రాలో వస్తున్నారు కానీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది బీజేపీ మరి అలాంటి పార్టీతో వాళ్ళు పొత్తు పెట్టుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా వేస్తారని చెప్పి కూడా మేము అడుగుతున్నాం వాళ్ళు ఓట్లు వేసే పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ జెండా ఏరేస్తామని కూడా చెప్తున్నాం మీటింగ్ అలాంటిది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ అనేది మన ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ లేదు మరి నిన్న రేవంత్ రెడ్డి గారిని తీసుకొని ఏదో నాలుగు ఓట్లు పడతాయని చెప్పి ఇక్కడికి మనం తీసుకొచ్చారు ఆయన ఐదు ఎంపీలు ఒక ఐదు ఎమ్మెల్యేలు ఇస్తే నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను రేవంత్ గారు ఇక్కడ చెప్తున్నారు అలాంటిది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో లేదు ఖచ్చితంగా వైసీపీ మోటుకు రేవంత్ రెడ్డి అక్కడ తెలంగాణలో లేదు నమ్మారు అధికారంలోకి వచ్చాడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఫాలో ఇక్కడ పనిచేయదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మరి మనం రెండు వేల పంతొమ్మిది నాయకులుగా పంపించేశాము అయిపోయింది ఆ రోజున ఆయన తొక్కేశాము ఈ రోజు మరి ఆయన వచ్చి నేను ఏం లేదు రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయింది మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ నమ్మే పరిస్థితి లేదు పెట్టాపరంలో ఖచ్చితంగా మేము ఓడిస్తాం నుంచి వెళ్తాము అక్కడ ప్రచారం చేస్తాము ఖచ్చితంగా గీతాన్ని అక్కడ గెలిపించుకుంటాం